అందరికీ నమస్కారం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీశైలం డ్యామ్ నిండితే తిరుపతి నడిచి వెళ్తామని అయితే మనమైతే కోరుకోవటం జరిగింది. మనం కోరుకున్న సందర్భంలో శ్రీశైలం డ్యామ్ యథారిలాగా ఉండటం జరిగింది. ఆ తర్వాత మనం కోరుకున్న వెంటనే రెండు వారాల్లోనూ శ్రీశైలం డ్యామ్ నిండటంతో నేనైతే శ్రీశైలంకి అయితే కర్నూలు నుండి నడిచి వెళ్ళటానికైతే ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంలో చాలామంది రైతులైతే కలవటం జరిగింది. అలాగే చాలామంది రైతులు పూర్తిగా కూడా పళ్ళు అలాగే వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా తరపున, మన ఛానల్ తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళ సొంత బిడ్డలాగా ఆ రైతులందరూ అయితే చూసుకోవడం జరిగింది. అలాగే యోగక్షేమాలన్నీ కూడా అడిగి తెలుసుకోవటం జరిగింది. అలాగే వాళ్ళు చాలా సంతోషంగా అయితే ఉన్నారు శ్రీశైలం డ్యామ్ నిండటంతో. ఇలాగ చాలామంది రైతులు అయితే వచ్చి కలుస్తూ ఉన్నారు. నేనైతే ఎక్కువగా అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీయలేదు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే తర్వాత రోజైతే ఈ రైతే ఈ రైతు అయితే మాత్రం చాలా దూరం నా కోసం ప్రయాణం చేసి నాకు దగ్గరికి వచ్చి అయితే మాత్రం ముఖ్యంగా పళ్ళు అలాగే వాటర్ బాటిల్స్ ఇవ్వటం జరిగింది. అలాగే ఇలాగే చాలామంది రైతులైతే అందరూ కూడా వచ్చి పళ్ళు అలాగే వాటర్ బాటిల్స్ చాలామంది అయితే ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మరి కొంతమందిని కలవలేకపోయాను, ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా మరొకలాగా అనుకోకండి. దయచేసి తప్పకుండా రానున్న రోజులు అందరినీ కూడా కలిసే ప్రయత్నం అయితే చేస్తాను. మీ అందరికీ, రైతులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. చాలామందికి నా తరపున ధన్యవాదాలు. Thank you.